ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో అవినీతి అంటూ కేసీఆర్ పై ఆరోపణలు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు జగదీష్ రెడ్డి. ఉత్తమ్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. పట్టపగలు నోట్ల కట్టలతో దొరికిన దొంగలు మీరే డెకాయిట్లు. రేవంత్ ని అనాల్సిన మాటలు ఉత్తమ్ మాపై వాడుతున్నాడని, రేవంత్ ని అనడం చేతకాక కేసీఆర్ పై ఏడుస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన మీరు డెకాయిట్లా? 10 ఏళ్లు ప్రజా సంక్షేమం కోసం పాటుపడిన కేసీఆర్ డెకాయిటా అని ప్రజలకు తెలుసన్నారు. ఉత్తమ్ భాష మార్చుకోవాలని, ఎప్పుడు ఇలాంటి మాటలు కేసీఆర్ మమ్మల్ని మాట్లాడనీయలేదని తెలిపారు. నీకంటే వెనక వచ్చిన వాడు సీఎం పదవి గుంజుకుంటే చేతకాని దద్దమలా చూస్తున్నావని ఉత్తమ్పై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలోనే డెకాయిట్ల పరిపాలన సాగుతుందని, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా కాంగ్రెస్ నాయకుల కమిషన్లు దోపిడీ గురించి ప్రజలు చెబుతారని ఎద్దేవా చేశారు. త్వరలోనే రైతాంగ సమస్యలపై కేసీఆర్ కార్యాచరణ, ప్రభుత్వం మెడలు వంచి రైతులను ఆదుకుంటామని స్పష్టం చేశారు.
గత 9 నెలలుగా పరిపాలన చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఆ మంత్రులకు ఇప్పటికి కూడా ఇంకా పరిపాలన అర్థం కావడం లేదు. గతంలో మేము పూర్తి చేసి ఇంకా మాకంటే ముందు కాలం నుంచి కూడా పూర్తి అయిపోయి ఉన్న ప్రాజెక్టుల నీళ్ళనే ఇవ్వడం చేత కావటం లేదు. నాగార్జున సాగర్ నీళ్ళను కూడా చక్కగా ఇవ్వలేని దద్దమ్మ ఉత్తమ్ కుమార్. నీకంటే వెనకకొచ్చినోడు ముఖ్యమంత్రి పదవి గుంజుకొని పోతుంటే కూడా ఏం చేయలేని దద్దమ్మ ఉత్తమ్ కుమార్. ఇవాళ తెలంగాణలో డెకాయిట్ల పరిపాలన నడుస్తూ ఉంది. కేసీఆర్ గురించి మాట్లాడడం కాదు, ఇవాళ ప్రజల్ని ఎవరిని అడిగినా, హైదరాబాద్లో బిల్డర్లను అడిగినా, లేదా ఫైనాన్స్ శాఖ దగ్గర బిల్లుల కొరకు పోయిన వాళ్ళని అడిగినా, గ్రామాలలో ఏ ఆఫీస్కి పోయినా, మండలాల్లో ఏ ఆఫీస్కి పోయినా ఏం జరుగుతుంది, చేతులు తడవకుండా పని జరగడం లేదు అని చెప్పి ప్రజలు ఎట్లా గగ్గోలు పెడుతున్నారు మీ అందరికీ కూడా తెలుసు. మేము చక్కగా 4 ఏళ్ళు ఇచ్చిన కాళేశ్వరం నీళ్ళని ఇవ్వలేని దద్దమ్మ ఉత్తమ్.
మీ కాలంలోనే పూర్తయి ఆ తర్వాత 60 ఏళ్ళ నుంచి నీళ్ళు ఇస్తున్న నాగార్జున సాగర్ నీళ్ళను కూడా, ఎడమకాలువ నీళ్ళను కూడా పూర్తి స్థాయిలో అందించలేక పొలాలను ఎండబెడుతున్న దద్దమ్మ కూడా ఉత్తమ్ కుమార్. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఒకడు 1,00,000 కోట్లు అంటాడు, ఒకడు 1,80,000 అంటాడు, ఒకడు 1,40,000 అంటాడు, ఒకడు 80 అంటాడు. ఇదంతా మీ డెకాయిట్ల లెక్కలేవు. వాస్తవ లెక్కలు అయితే అట్లా మారవు. ఎందుకంటే డెకాయిట్లు మాత్రమే దోసుకొని వస్తారు కాబట్టి దోసుకొని వచ్చిన సొమ్ములో వాడెంత తినడు వీడెంత తినడు అని చెప్పి లెక్కలు తెలియక మాట్లాడుకునే మాట దోపిడీ దొంగల మాటలు మీ. వాస్తవానికి హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి, సార్ మా పొలాలు ఎండిపోతున్నాయి, మాకు ఇబ్బంది అవుతుంది, మీరు రావాలి అని. నల్గొండ నియోజకవర్గం నుంచి వస్తూ ఉంది. తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ నుంచి అయితే మొత్తుకుంటున్నారు రైతులు, మా పొలాలు ఎండిపోతున్నాయి, రండి కొంచెం చూడండి, పట్టించుకోండి, ప్రభుత్వానికి, ఈ మొద్దు ప్రభుత్వానికి, తెలివి తక్కువ ప్రభుత్వానికి చెప్పండి, వాళ్ళ మెడలు వంచండి అని చెప్పి ధర్నాలు జరుగుతున్నాయి. ఈ జిల్లాలో నీళ్ళ కొరకు, విద్యుత్ కొరకు ధర్నాలు జరుగుతున్నాయి. ఇంకా మేము బుకాయిస్తాం, మేము భయపెట్టిస్తాం, మా నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం, అడ్డం నిలువు అనుకుంటే నిన్న నీ ముఖ్యమంత్రికి ఏం జరిగిందో గదే జరుగుతుంది నీకు కూడా ఉత్తమ్. ఆయన అడ్డగోలు తిట్టిండు కాబట్టి అయిండు, నాకు తిట్టడం రాక వెనకబడ్డాను అనుకుంటున్నావు కాదు. ఆ విద్యలు నీకు రాక కాలేకపోయినావు. అది మీ వాళ్ళు ఎవరినైనా చెప్తారు. మొత్తం రాష్ట్రం మీద పడి దోసుకొని ఒక్కొక్కడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ని పంచుకొని చేస్తున్న దోపిడీ దొంగలు మీరు. కేసీఆర్ నుంచి మాట్లాడతారు. బుద్ధి ఉండాలి మాట్లాడేటప్పుడు, సోయి ఉండాలి. ఇక ఈ తిట్ల దండకం తీసుకోగానే నాకు కూడా వస్తుందేమో అనుకుంటే రాదు, పదవి రాదు, చీవాట్లు వస్తాయి ప్రజల నుంచి. దమ్ముందా మాట్లాడతావా? వాస్తవానికి నేను ఇవాళ నాగార్జున సాగర్ ఎడమకాలువ కట్టమీకి రావాలనుకున్నా, అక్కడి నుంచి నాకు మాట్లాడుతున్న రైతుల దగ్గరికి వెళ్ళాలనుకున్నా. కానీ రాత్రి నుంచి వర్షం ఉండటం వల్ల ఆగిపోయినాయి. లేకపోతే ఇవాళటికే అనేక మంది రైతులు మీ పాలకీడు ఒకసారి నేరేడుచర్ల పో, ఒకసారి జానపాడు పో, ఒకసారి నల్లగొండ కనగలకు పోండి, లేదా తిరుమలగిరి మండలం రా, ఆరోపల్లి, నూతనకల్, మద్దిరాల, ఆత్మకూరు, చివ్వెంల, పెన్పహాడ్, మోతే, ఏ మండలంకైనా వెళ్దాం. రైతులు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.